ఓం నమ శివాయ. ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పల్లెకు పోదాం కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర మరియు జిల్లా పార్టీ ఆదేశాల మేరకు శ్రీశైల మండలంలోని శ్రీశైల దేవస్థానం నందు గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించడానికి విచ్చేసాము. విచ్చేసిన క్రమంలో ఇక్కడ డ్యూటీలో ఉండాల్సిన డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఉదయం 9 నుంచి 4 వరకు మరియు 4 నుంచి మరి 9 వరకు ఇద్దరు డ్యూటీ డాక్టర్స్ ఉండాలి ఇక్కడ. వారి ఇరువురు కూడా గత 3 రోజుల నుంచి కూడా ఇక్కడికి రావట్లేదని చెప్పేసి వచ్చిన ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. ఈ విషయాన్ని మేము ఇక్కడున్న స్టాఫ్ని అడుగుగా ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే మాత్రమే ఫోన్ చేస్తేనే అది కూడా వస్తారు, లేదంటే అవసరం వారు రారు, ఏదైనా కూడా స్టాఫ్ నర్సే కూడా వైద్యం చేస్తారని చెప్పేసి చెప్పారనమాట. మరి ఈ విధంగా చేస్తే వాళ్ళకి ఏదైనా జరిగితే దాని యొక్క రెస్పాన్సిబిలిటీ ఎవరు అని ప్రశ్నించగా అది మాకు సంబంధం లేదు, అదంతా కూడా డాక్టర్సే చూసుకోవాలి, వారు రావాలి, కానీ వాళ్ళు రావట్లేదని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నారు. మరి కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అయితేనేమి మరియు ఎన్డీఏ కూటమిలో ఉండే మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అయితేనేమి ఎంతో ప్రతిష్టాత్మకంగా, అది కూడా నల్లమల్ల అడవిలో సాక్షాత్తు శ్రీశైల మల్లికార్జున స్వామి సన్నిధిలో ఇటువంటి గొప్ప PHC కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఇటు యాత్రికులకు మరియు వచ్చే స్థానికులకు అందరికీ కూడా వైద్య సదుపాయాలు అందించడం కోసమే దీన్ని ఏర్పాటు చేశారు. ఏదైనా ఎమర్జెన్సీ కేసులు వస్తే డాక్టర్ ఎప్పుడో వస్తే ఇక్కడ జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతే అప్పుడు ఏదైనా ప్రాణహాని జరిగితే దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు వహిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కాబట్టి తక్షణమే జిల్లా కలెక్టర్ గారు మరియు DMHO గారు కూడా వెంటనే ఎంక్వైరీ చేసి సంబంధిత ఎవరైతే ఇటువంటి నిర్లక్ష్య వైఖరితో వ్యవహరిస్తున్నారో వాళ్ళందరినీ కూడా తక్షణమే సస్పెండ్ చేసి ఈ యొక్క హాస్పిటల్ని పరిపూర్ణంగా అన్ని సేవలు కూడా అందుబాటులోకి వచ్చే విధంగా ల్యాబ్ టెక్నీషియన్తో సహా అన్ని కూడా ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో వచ్చే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
చెప్పు పేరు.
నా పేరు వెంకటేశ్వర్లు. నేను వ్యాపారం చేస్తుంటాను. మాది మల్లమ్మతోట ఏరియా. మా వదినకి బాగాలేక నీరసంగా ఉందని చెప్పి హాస్పిటల్కి వస్తే డాక్టర్ లేడు, బాటిల్ పెట్టకూడదు అని చెప్పి మళ్ళీ తర్వాత బాటిల్ పెట్టినాడు. మళ్ళీ తర్వాత అదే పనిగా డాక్టర్ ఉండాలి కదా అంటే ఇది డాక్టర్ లేనిదే బాటిల్ పెట్టకూడదు అని చెప్పి తీసేసినారు. ఇంకొకటి మా అన్న కొడుక్కి ఫిట్స్ వస్తే ఇట్లా హాస్పిటల్ కాడికి వస్తే అదే పనిగా ఇక్కడ ఈ డాక్టర్ లేడు, మీరు వేరే హాస్పిటల్ కాడికి వెళ్ళండి అని చెప్పి నైటు 1 గంటకు వచ్చినప్పుడు డాక్టర్ లేడని వెళ్ళిపోమన్నారు. మేము చాలా బీద పరిస్థితుల్లో ఉన్నాము. మాలాంటి వాళ్ళకి ఇట్లా ఉంటే మేము ఎట్లా మాకేమైనా హెల్త్ కండిషన్ బాగాలేనప్పుడు మేము ఏం చేయాలి? మేము ఎలా చూపించుకోవాలి? కలెక్టర్ గారికి పట్టించుకోవాలని విన్నపిస్తున్నాను.